అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో విజయం సాధించాలని అంటే వచ్చినటువంటి అవకాశాలని ఏ రకంగా సద్వినియోగపరచుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో సక్సెస్ కోరుకుంటాడు. తను విజయం సాధించాలని, డబ్బు సంపాదించాలని, గౌరవాన్ని సంపాదించాలని, చాలా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని, ఎప్పుడూ ఎవరి దగ్గర చేచాచకుండా ఉండాలని ప్రతి మనిషి కోరుకునేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఎవరు కూడా దీనికి అతీతమేం కాదు. అయితే అందరూ కూడా తను అనుకున్నది సాధించలేరు, చేయాలనుకున్నటువంటిది చేయలేరు. కారణం వాళ్ళలో ఉన్నటువంటి భయం. ఏదైనా ఒకటి ప్రారంభించాలని అంటే రిస్క్ తీసుకోవటం ఎందుకురా బాబు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి బాగానే ఉంది కదా, అనవసరంగా రిస్క్ తీసుకుంటే నష్టం వస్తే కష్టం వస్తే ఇబ్బందులు పడాలి, ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితి కూడా ఉండదు అనేటువంటి భయం మనిషిని వేధిస్తూ ఉంటుంది. ఒక్కడుగు కూడా ముందుకు వేయకుండా ఆపుతూ అడ్డుకుంటూ ఉంటుంది. అయితే మనిషి ఎవరైతే తను అనుకున్నది సాధించడం కోసం ముందడుగు వేస్తారో ఆ మనిషి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. అయితే ఏం చేయాలి ఈ భయం నుంచి మనం బయటపడాలి అని అంటే, మనం కొంత ఆలోచన ధోరణి మార్చుకోగలగాలి. మనం ఏం సాధించాలనుకుంటున్నామో ఆ సాధించే దాని మీద ఒక క్లారిటీ ఉండాలి. ఎప్పుడు మనిషి ఏదైనా సాధించాలి అని అంటే తన సామర్థ్యాలని మొట్టమొదట అంచనా వేసుకోవాలి. తన దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ని మొట్టమొదట అంచనా వేసుకోవాలి. దానికి తన గురించి తను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనిషి జాగ్రత్తగా కూర్చొని ఆలోచన చేస్తూ అసలు నేనేంటి అనే ప్రశ్న వేసుకొని నీలో ఉన్నటువంటి బలాలేంటి, బలహీనతలేంటి నువ్వు ఐడెంటిఫై చేసుకొని, అట్ the same time ఇప్పుడున్నటువంటి ఈ పనికి భిన్నంగా లేదా ఇప్పుడు ఉన్నటువంటి ఈ పనికి అదనంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆదాయ వనరును పెంచుకోవడానికి మరొక మార్గం ఏముంది అనేటువంటి అన్వేషణ మనం చేయగలగాలి. ఈ చేసేటటువంటి క్రమంలో ఆదాయం వచ్చేటటువంటి మంచి మార్గం దొరికి లేదా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఒక అవకాశం దొరికినప్పుడు నిజంగా అది చేయటానికి కావలసినటువంటి నైపుణ్యాలు మన దగ్గర ఉన్నాయా, సామర్థ్యాలు మన దగ్గర ఉన్నాయా అన్నది అంచనా వేసుకొని అప్పుడు అడుగేయడం అనేది నేర్చుకోగలగాలి. అయితే చాలామందికి భయం, కంఫర్ట్ జోన్ని వదలాలి అని అంటే ఏమైపోతుందో అనేటువంటి భయం. ఎవరూ కూడా మరొక ప్రయత్నం చేసేటప్పుడు ఇప్పుడు నువ్వు కంఫర్ట్గా ఉన్నటువంటి దాన్ని విడిచిపెట్టమని చెప్పం.
ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని ఉంచుకునే మరొక ప్రయత్నం చేయటం అనేది నేర్చుకోగలగాలి. అంటే ఒక్కసారిగా ఉన్నటువంటి నీ ఫీల్డ్ని వదిలేయమని, నువ్వు చేస్తున్నటువంటి పనిని, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని విడిచిపెట్టి మరొక కొత్త దానికి మారితే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి ఉండొచ్చు. అయితే మనం చేయాల్సింది ఇప్పుడు ఉన్నటువంటి ఈ కంఫర్ట్ జోన్ని మనం మెయింటైన్ చేస్తూ నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి మరొక దాన్ని ఎంచుకునేటువంటి ప్రయత్నం చేసి ఆ ఎంచుకున్న దాంట్లో కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, సక్సెస్ అందుకోగలుగుతావు. అయితే ఈ క్రమంలో నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక చక్కటి అవకాశం వచ్చింది, దాంట్లో కనుక నువ్వు ప్రవేశిస్తే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కానీ దానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయా లేదా అన్నది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుని ఆ విధంగా మనం అడుగులు ముందుకు వేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే నిన్ను నువ్వు అంచనా వేసుకోగలగాలి. అలాగే చేస్తున్నటువంటి పనిని పూర్తి స్థాయిలో దాని మీద మన అవగాహన కల్పించుకోవటం, కొత్తగా మనం ప్రారంభిస్తున్నటువంటి దేన్నైనా సరే సాధించాలనేటువంటి పట్టుదలతో ప్రయత్నం చేయటం. కొన్ని సందర్భాల్లో మనకు ఓటమి అనేది ఎదురవుతుంది. ఓటమి ఎదురైనప్పుడు భయపడిపోకుండా అదొక గుణపాఠం అనేటువంటి విధంగా మనం తీసుకునేటువంటి మానసిక స్థితికి మనం రావాలి. ఎందుకంటే ఏ పని చేసినా సరే అందులో రెండు ఉంటాయి, గెలుపు ఓటమి రెండు సమానంగా ఉంటాయి. గెలవడానికి ఎంత అవకాశం ఉంటుందో ఓడిపోవడానికి కూడా అంతే అవకాశం ఉంటుంది. అందుకని దానికి కూడా మనం సిద్ధపడాలి. గెలుపుకి ఏ రకంగా అయితే సిద్ధపడ్డామో ఓటమికి కూడా ఆ రకంగానే సిద్ధపడి ఆ ఓటమి మన భవిష్యత్తులో విజయం సాధించడానికి ఒక గుణపాఠం అని, లెర్నింగ్లో అదొక అంశం అనే విషయాన్ని మనం గుర్తించుకోగలగాలి. ఓటమి అనేది గెలుపుకి ఒక మెట్టు అనేటువంటి విధంగా మన ఆలోచన ధోరణి ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. నిజంగా మనం ఒకసారి ఆలోచన చేస్తే కంఫర్ట్ జోన్లో ఉండిపోయినటువంటి ఏ మనిషి అయినా సరే జీవితాంతం అలాగే ఉంటాడు, ఎక్కడున్నాడో అక్కడే ఉంటాడు. ఎవరైతే రిస్క్ తీసుకున్నారో, ఎవరైతే వినూత్నంగా ఆలోచించి క్రియేటివ్ థింకింగ్తో ఉన్నారో, లేదా రిస్క్ తీసుకొని ఒక అడుగు ముందుకేసి మరింత కష్టపడే ప్రయత్నం చేశారో వాళ్ళు మాత్రమే విజయవంతమైనటువంటి మనుషులుగా మనకి చరిత్రలో మిగిలిపోయి ఉన్నారు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. దానికి కావాల్సింది ధైర్యం కావాలి, దానికి ఒక మోటివేషన్ కావాలి. ఆ మోటివేషన్ ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్గా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళారో వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు తెలుసుకుంటే, వాళ్ళ సక్సెస్ స్టోరీలో ఫెయిల్యూర్స్ ఏమున్నాయన్నది మనం తెలుసుకోగలిగితే మనం కూడా విజయవంతమైనటువంటి బాటలో పయనించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే నీ బలాలు నీ బలహీనతల్ని అంచనా వేసుకొని ఉన్న చోటనే ఉండిపోయేటటువంటి ప్రయత్నం చేయకుండా కలలు కంటూ ఆ కలలను సాకారం చేసుకునేటువంటి ప్రయత్నంలో నిరంతరం కష్టపడుతూ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి రిస్క్ తీసుకొని కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. దీని అంతటికీ కావాల్సింది, మనిషి దగ్గర కావాల్సింది ధైర్యం కావాలి. అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి ఆ నైపుణ్యం అనేది మనిషికి కావాలి. మనకందరికీ తెలుసు, ఏది కూడా ఒక అవకాశం కనుక కనిపించదు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవడంలోనే మన యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. నిజంగా మనం రకరకాలైనటువంటి వస్తువులు ఉన్నప్పుడు ఆ తినేటువంటి వస్తువును తయారు చేసుకోవడానికి నైపుణ్యంతో అన్నిటినీ కలిపి వండుకొని తింటేనే అది రుచికరంగా ఉంటుంది, అది నీకు ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ అవుతుంది. అలాగే మనిషి కూడా వివిధ రకాలుగా ఉన్నటువంటి వనరులన్నింటినీ సమీకరించుకొని ఆ వనరులన్నింటినీ నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా ఉపయోగించుకోగలిగి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటేనే మనిషి సక్సెస్ అవుతాడు. విడివిడిగా చూస్తే ఏది కూడా ఉపయోగకరమైనటువంటి అంశంగా కనిపించదు. కేవలం డబ్బు ఉన్నంత మాత్రం చేత, పెట్టుబడి ఉన్నంత మాత్రం చేత మనం డబ్బును సృష్టించగలమా, సంపదను సృష్టించగలమా అంటే సృష్టించలేం. దాంతోపాటు మిగిలిన వనరులను కూడా మనం సమీకరించుకోగలిగే సామర్థ్యం కావాలి. అలా సమీకరించుకొని సమర్థవంతంగా ఎప్పుడు ఎక్కడ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనిషి సక్సెస్ కాగలుగుతాడు. అందుకని ప్రతి అవకాశాన్ని నువ్వు చూసేటటువంటి దృష్టికోణంలో ఏది ఎప్పుడు ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి దృష్టికోణంలో చూడగలగాలి. వచ్చినటువంటి ప్రతి సమస్యలోనూ ఒక అవకాశాన్ని వెతుక్కోగలగాలి. ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే క్రమంలో నిన్ను నువ్వు కష్టపెట్టుకోవాలి, నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవాలి, ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకోగలగాలి. అప్పుడే మనిషి సక్సెస్ అనేది అందుకోగలుగుతాడు. కాబట్టి మనం ప్రతిదాన్ని చూసేటటువంటి కోణాన్ని మార్చుకోగలిగి ప్రతి దాంట్లోనూ ఏ రకంగా మనకు ఉపయోగకరమైనటువంటి అంశంగా దాన్ని ఉపయోగించుకోగలము, ప్రతి సమస్య నుంచి ఏమి మనం నేర్చుకోగలుగుతామో, ఈ సమస్యను అధిగమిస్తే మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించుకోగలిగితే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. మనిషి ఎప్పుడు కూడా విజువలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఉన్నటువంటి స్థితి ఏంటి, ఈ స్థితి నుంచి కనుక నేను ఉన్నతమైనటువంటి స్థితికి వెళితే, నేను కష్టపడి ఈ పని చేస్తే, నేను కష్టపడి ఇది సాధిస్తే అప్పుడు నేను ఏ స్థితిలో ఉంటాను అనేటువంటిది విజువలైజ్ చేసుకున్నప్పుడు మాత్రమే అది మనకు ఒక ప్రేరణగా మనకు పనికొస్తుంది. మనం పని చేయడానికి ఒక మోటివేషన్గా అది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి దాంతో సర్దుకుపోయేటటువంటి తత్వం, చాలా సందర్భాల్లో చాలామంది చెప్పేటటువంటి అంశం ఏంటంటే, పరిగెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగితే మంచిది అని. నిజంగా అది 100కి 100% నిజమైనప్పటికీ కూడా మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరాలనుకున్నా, నీకంటూ ఒక ప్రత్యేకత ఈ ప్రపంచంలో ఉండాలని అనుకున్నప్పుడు ఉన్న చోటనే ఉండి లేదా నెమ్మదిగా వెళితే అది సరైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం లేదు. అందుకని ఎదిగేటటువంటి క్రమంలో కొన్ని చోట్ల ఖచ్చితంగా రిస్క్ చేయాలి, కొన్ని చోట్ల పరిగెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది, కొన్ని చోట్ల మనం పడుతున్నటువంటి కష్టానికి మించినటువంటి కష్టం పడాల్సినటువంటి అవసరం ఉంటుంది, కొంత ఒత్తిడికి కూడా లోనవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరైతే ఇవన్నీ భరించగలుగుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ని చేరుకోగలుగుతారు. ఒక సాధారణమైనటువంటి జీవితం గడపడానికి పెద్ద విషయం ఏమి కాదు, ఎవరైనా గడపచ్చు. కానీ మీరు సాధారణ వ్యక్తుల నుంచి అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారవ్వాలని అంటే మాత్రం దానికి కృషి కావాలి, పట్టుదల కావాలి, నిరంతర ప్రయత్నం కావాలి, గెలుపోటములని సమానంగా తీసుకోగలగాలి, ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోగలగాలి, గెలుపు నుంచి మరింత అనుకోని నేర్చుకోగలగాలి. ఆ గెలుపుని రుచిమరిగి నిరంతరం ప్రయత్నం చేస్తే అసలు నువ్వు ఏది పట్టుకుంటే అది సక్సెస్ అవుతుంది. ఓటమి అన్నది నీ దరి చేరడానికి కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందడుగేయండి. ఎక్కడ కూడా భయం అనేది మన ఆవహిస్తుందంటే ఆ రోజే మన యొక్క ఎదుగుదల ఆగిపోతుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా కంఫర్ట్ జోన్ నుంచి బయటపడి రిస్క్ తీసుకొని ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ కావాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.